ఆడవాళ్ళు ఎప్పుడు పిచ్చోళ్ళు అయిపోతారో తెలుసా? ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన వస్తువు ఇంటికి వచ్చిందనుకో, కళ్ళు మతాబుల్లాగా వెలిగిపోతాయి. మనల్ని మనం మర్చిపోతా ఉంటాం అనమాట. ఈ మధ్య నేను మీషో నుంచి ఫ్లిప్కార్ట్కి షిఫ్ట్ అయ్యాను. ఫ్లిప్కార్ట్లో కూడా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి. ఇదైతే లెరిన్ కాటన్ అనమాట. ఒక శారీ అయితే తీసుకున్నాను. కాస్ట్ ఎంత పడి ఉంటుంది ఒకసారి ఎక్స్పెక్ట్ చేయండి. మీరు చెప్పేసరికి సాయంత్రం అయిపోతుంది. 450 పడింది. లెరిన్ కాటన్ అనమాట, పర్పుల్ కలర్లో. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా బాగా వచ్చింది.
ఏంటో తెలీదు, మా ఆయన ఊర్లో ఉన్నంతసేపు ఏ డెలివరీ బాయ్ రాడు. మా ఆయన ఊరికి వచ్చేసరికి చాలు ఒకరెమ్మట ఒకటి వస్తానే ఉంటారు. మా ఆయన చేత చివాట్లు అనమాట.
సంపాదన లేదు, దమ్మిడి ఆదాయం లేదు, వీటికేం తక్కువ లేదని చెప్పని అంటాడు. సర్లే, ఆయన ఉండేదే కానీ శారీ విషయానికి వస్తే చాలా బాగుందబ్బా. ఈ మధ్య లెరిన్ కాటను లేదంటే కోటా కాటను ఇట్లాంటివి నచ్చుతున్నాయి అనమాట. కొంచెం క్లాస్గా ఉంటది, లుక్ అనేది చాలా బాగా ఉంటది అనమాట.
పోతే
ఈ శారీ లింక్, దీనికి సంబంధించిన కాస్ట్ ఇవన్నీ అయితే మెన్షన్ చేస్తాను నా ఛానల్ మీద. ఒకసారి మీరు కావాలంటే ఒకసారి క్లిక్ చేయండి. బాగుంది, నాకు నచ్చింది. ఇక పండగలు వస్తున్నాయి కదా, అప్పుడప్పుడు కట్టుకోవచ్చులేండి. సో అదనమాట, జర్నీస్కి అయితే బాగా పనికొస్తుందని నా అభిప్రాయం చెప్తున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేసేయండి అమ్మా. ఉంటా, బాయ్.